భవిష్య పంచాంగానికి స్వాగతం.
గురుగారు, ఇనుప బీరువాలు ఇంట్లో ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి?
భవిష్య పంచాంగానికి స్వాగతం. ముఖ్యంగా ఇనప బీరువాలు మరి ఎక్కడ పెట్టుకోవాలి ఇంట్లో అనే దాని మీద ఈ ప్రశ్నకి జవాబు చూసినట్టయితే, మరి చాలామంది ఇనప బీరువాల్ని ఉత్తరంలో ఏర్పాటు చేసుకోవాలి, ఎందుకంటే మరి అందులో డబ్బు పెట్టుకుంటాం కాబట్టి, కుబేర స్థానం కాబట్టి ఉత్తరంలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి చాలా ఇళ్లలో పరిశీలించడం జరిగింది. మరి అది పూర్తిగా తప్పు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇనప బీరువా అనేటువంటిది నైరుతిలో ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మెటీరియల్ ముఖ్యం, లోపల మనం ఏం పెట్టుకుంటున్నాం అని కాదు. ఇనుమునికి సంబంధించినటువంటి ఇనుము అనేటువంటిది అష్టదిక్పాలకుల్లో నైరుతికి నిరృతి అనేటువంటి దిక్పాలకుడికి ఇచ్చినటువంటి మెటీరియల్ కాబట్టి ఇనప బీరువాని ఖచ్చితంగా మీరు నైరుతిలో ఏర్పాటు చేసుకోవాలి. మరి అయితే డబ్బులు పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి అని మీకు సంశయం రావచ్చు. మరి డబ్బులు నైరుతిలో పెట్టుకోవాలా అని మనం అటువంటి సంశయం కలిగినప్పుడు మరి ఉత్తరంలోనే మనం కుబేర స్థానంలోనే డబ్బులు పెట్టుకోవాలి అనుకునే సందర్భంలో మరి ఇంటికి ఉత్తర దిశలో ఉత్తరం గదిలో ఒక చిన్న చెక్క బీరువా కానీ లేదా ఒక డ్రాయర్ కానీ ఏర్పాటు చేసుకుని అందులో స్వల్ప మొత్తంలో డబ్బు ఉంచుకుని అక్కడి నుంచి మనం ఈ డబ్బును ఖర్చు పెట్టడం కానీ వచ్చినటువంటి డబ్బుని అందులో లోపల పెట్టుకోవడం కానీ చేయాలి. మరి విలువైనటువంటిది ఏదైనా సామాగ్రి కానీ ఆభరణాలు కానీ ఎక్కువ మొత్తంలో డబ్బు కానీ ఉన్నట్టయితే దాన్ని నైరుతిలో ఇనప బీరువాలో దాచుకోవాలి. అంతే తప్ప డబ్బులు పెట్టుకునే బీరువా కాబట్టి ఉత్తరంలో పెడతానంటే మాత్రం సాధ్యం కాదు. మరి ఇటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు మరి BHAVISHYA PANCHANGAM పరిశీలించడం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. BHAVISHYA PANCHANGAM యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మరి ఇటువంటి విషయాలందరినీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి.